సార్, మీకు ఎంపీడీఓ సార్ గారు షోకాజ్ నోటీస్ ఇచ్చారు కదా, మీ వివరణ ఏం సార్?
సార్, విషయం ఏంటంటే సార్, యాక్చువల్గా 17వ తేదీన వికలాంగులకు రీఅసెస్మెంట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. మనము 10వ తేదీ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఆ క్రమంలో భాగంగా మనం డిఏ ఇన్ఛార్జ్, నేను ఉన్నాను ఆల్రెడీ. ఆ డిఏ ఇన్ఛార్జ్ డ్యూటీలు చేసుకుంటూనే అందరికీ ఇంటి దగ్గరనే ఇవ్వడం జరిగిందనమాట, వికలాంగులందరికీ కూడా. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ రామ్మోహన్ రెడ్డి గారి విషయం ఏంటి అంటే, ఆయనకు 2023 జనవరి 1లో ఆయన యొక్క అనర్హత కారణంగా మాత్రమే ఆయన పెన్షన్ కోల్పోయారు. అది స్పందనలో కూడా ఫిర్యాదు చేసినారు. దానికి సంబంధించి మనం తగిన వివరణ కూడా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ వికలాంగులు కూడా ఇక్కడ ఆల్రెడీ కొంతమంది వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మీరు అడగండి సార్. మనం ఇంటి దగ్గర ఇచ్చామా లేదంటే వాళ్ళే చెప్తారు. Yes sir.
ఏమ్మా సార్, మీకు పెన్షన్ బాగా ఇస్తానా?
మాకేం బాగానే ఇస్తున్నాడు సార్.
ఏం ఇబ్బంది ఏమి?
మాకేమి ఇబ్బంది ఏమి లేదు సార్. మాకు మాత్రంగా అంత నిదానంగా మాకు యాదన్నా కానీ చెప్పి పంపిస్తాడు సార్. మాకు ఇంటి దాకా కానీ వచ్చి ఇస్తారు సార్.
బాగా ఏదైనా చెప్తానే సార్ చేస్తాడు పనులు.
చేస్తాడు సార్, చేస్తాడు.
మీకు ఎట్లన్నా?
బాగా పర్వాలేదు మేడం. మాకు సారు ఖచ్చితంగా సార్ ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చి అడిగి అడిగి ఇచ్చిపోతున్నారు ఇంటి దగ్గరికి.
మీది ఏ ఊరు?
మాది ఓబన్నపేట సార్.
ఓవన. మీదిమ్మా?
మాది గన్లూరు సార్.
గన్లూరా? ఇది కోవన్నపేట సచివాలయం.